అంటే ఇప్పుడు నవదీప్ గనక నిన్ను సెలెక్ట్ చేసుకుంటే ఇప్పుడు నువ్వు ఆయన మీద ఇలాంటి పాటలు పాడకపోయేటోడివి కదా!
ఇప్పుడు నవదీపు నన్ను సెలెక్ట్ చేయకపోతే ఇలాంటి పాటలు పాడకపోదు అనే ముచ్చట నువ్వు ఎట్లా అంటున్నావు?
అప్పుడు దేవుడని పాడేటోడివా? హ్మ్.
ఇప్పుడు జనాల మనసులలో ఏముందో చెప్పిన.
హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయిని ఏమన్నాడు, ఊరు నుంచి ఊపుకుంటా ఊరికే వచ్చినావా అన్నాడు.
అవును. శ్రీజన్ అన్నాడు పాపం.
అన్నాడా లేదా?
అన్నాడు. దమ్ము శ్రీజ.
అంటే ఇది నోటి దూలనా, పొగరా, బలుపా, అహంకారమా? ఏ రకంగా మాట్లాడతాడు ఒక ఆడబిడ్డను? అవు ఇంతకు ఆయనకు పెళ్ళి అయిందా?
కాలే. కాలే.
కాలే.
కాలే.
పిల్లలు జిల్లలు ఎవరు లేరు, సంకల కూడా పిల్ల లేదు. ఏమంటారు చూడు, ఈ ఏడలేదు పిల్ల.
హ్మ్.
ఈ సంసారం అంతా ఆహా
హ్మ్. ఏంటిది ఆహా! అంటే ఎన్నో అర్థాలొస్తాయి.
కాదు పిల్లగా, మరి పెనం లేదని నువ్వే అంటున్నావు.
<laughs> అవును.
ఇక పెనం లేనప్పుడు మరి పిల్లలే కడిదిగా.
అవును.
అంటే పిల్లల విలువ ఆయనకు తెలిసిండు.
ఓకే.
ఆయన ఒక బిడ్డనో కొడుకో ఉంటే పిల్లల విలువ తెలిసిండు.
హ్మ్.
పాపం ఆ పిల్లను
మళ్ళీ సారీ చెప్పిండు గదా! తర్వాత సారీ చెప్పిండు గదా!
అజ్జకారి బాడుకావు, ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు పిలిపించావు నన్ను వీడికి, ఏమిటి పిలిపించినావు ఓంటున్నా, నువ్వేం అడుగుతున్నావు ఓంటున్నా,
హ్మ్. ఇంటర్వ్యూ కోసం పిలిపించిన. ఆ! ఇంటర్వ్యూ కోసం పిలిచిన.
నీ మీద దందు అని అంట.
హ్మ్.
అయ్యో ఏమనుకోకు పప్పు, నువ్వంటే నా గుండెలకి వెళ్ళి ఉరికొస్తుంది ప్రేమ, ఏదో జర్ర నోరు జారిన పప్పు అంటే. అయితే నీకు ఫస్ట్ కర్రు కాల్చి ఎర్రగా వాత పెట్టినాక కాలుతుందా అది, ఏం అయ్యో నేను కాలదనుకున్న పప్పు అంటే జనం ఒప్పుకుంటుందా?
అదే. హ్మ్.
నువ్వు ఆయనకంటే ఎక్కువ కథలు పడుతున్నావు.
లేదు అడుగుతున్నా నేను. ఆ!
అడుగుతున్నావు.
ఆయన సారీ గూడా చెప్పిండు గదా! ఇగో ఈ ముచ్చటున్నప్పుడు ఆ ముచ్చట గూడా అనాలి గదా!
అదే తాత, ఇప్పుడు కర్ర కాల్చి ఎర్రగా వాత పెట్టి నేను కాలదనుకున్నా కానీ కాలిందా అన్నట్టుగా ఎట్లా మాట్లాడతావు నువ్వు?
ఆ! హ్మ్.
ఇదంతా పొగరు మాటలే కదా.
అయితే ఇప్పుడు నువ్వు చూస్తున్నావా అది? నువ్వు లేవని చూస్తలేవా? ఇప్పుడు అగ్నిపరీక్ష చూస్తున్నావా?
ఏడ చూస్తున్నా తాత, నాకు దినా నలుగురు ఐదుగురు వచ్చి ఇంటర్వ్యూ
దినంలో రాదులే అది. రాత్రి పూటనే వత్తది. <chuckles> అయ్యో!
అలసిపోతున్నా తాత, అలసిపోయి పంతున్నా.
మళ్ళీ ఎవరిది చూస్తలేవా?
ఇప్పుడు నేను ఎవ్వరిని చూడలే, నాకు టైం దొరుకుతలేదు.
ఆ! ఓకే.
నేను పొద్దుగాల గంట మార్నింగ్ నువ్వు చెప్పాలి నేను ఛానల్లో, మళ్ళా అర్ధ గంట ముప్పై గంట మళ్ళీ బయట చేయాలి.
హ్మ్. అచ్చా! ఓకే.
గిట్నే మీ మనవన్లు మనవరాల్లో ఫోన్ చేసింది, అయ్యో తాత ఎట్ల సంగతి ఏంది వద్దాం అనుకుంటున్నామంటే, ఒకవేళ ఫోన్ ఎత్తకపోయినా కష్టమే ఉంది.
హ్మ్. అవును.
చూసిరా ముసలాయనకు అమ్మ అమ్మ
మేము గూడా ఒక పాట పాడతాం మళ్ళీ నీ మీద. ఓ నర్సి తాత నీకు ఎంత బలుపు తాత అని. <laughs> <laughs> ఫోను చేస్తే ఎత్తకపోతివి, నువ్వు ఎంత పైకి ఎక్కిపోతివి.
అందుకనే తాత గొంతు మొత్తం నొప్పి పెట్టినా నిజంగా.
<laughs> అయ్యో! ఆ!
ఇవాళ నా బాధ చూడలేక పాపం మా ఆఫీస్ బాయ్ అల్లం తెచ్చి దంచి బురికి నీళ్ళలో బాగా మసలు పెట్టి అగో పంపిండు ఆ సీసా అదే.
ఆ! ఓకే. అవునా? అందుకోసం పెద్దది తెచ్చినావని నేను చూస్తున్నా. ఇంత పెద్దగుందేంది సొలగా అని. <chuckles> ఓకే. అంటే తాత 'బిగ్ బాస్' అనేది ఇంతకుముందు నువ్వు చూసేటోడివా?
అప్పుడప్పుడే అంటే పెద్దగా ఏం చూడలేదు, సరే తెలుసు, దాని మీద అవగాహన ఉంది.
ఓకే. అంటే ఎందుకెళ్ళాలనుకున్నావు? అంటే ఒకటుంటది. అంటే నేను నలుగురికి ఇంకా తెలియాలి, లేకుంటే నా గురించి నేను తెలుసుకోవాలి అనే ఒక ఆలోచన ఉంటది గదా! మీరు 'బిగ్ బాస్'కి ఎందుకు ట్రై చేశారు?
ఇప్పుడు బిగ్ బాస్లో సింగర్లను కూడా తీసుకుంటారు కదా తాత.
అవును.
నేను ఒక సింగర్ని, ఒక రచయితని, ఒక కవిని, ఒక గాయకుని, ఒక యాంకర్ని, ఒక జర్నలిస్టుని. ఈ రకంగా సరే మనం కూడా ఏదైనా చేయగలుగుతాం వల్ల ఎట్లయినా దాన్ని కంటెంట్ చేయగలుగుతాం. ఆట ఆడియగలుగుతా, ఆట ఆడిస్తా, ఆడతా.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఈ మెయిన్ నాకు పడ్డది ఏంటంటే పాట.
ఓకే.
ఈ పాట జనాలను చైతన్యం చేసే పాట నాది, విన్నావా?
హ్మ్.
సమాజంలో మార్పు కోరుకునే పాట నాది.
తెచ్చే పాట.
అయితే దీనికి ఏమైనా అక్కడికి వస్తుందేమో అంటే ఎక్కువ మొత్తంలో కోట్లాది మందికి చేరుకుంటుందేమో పాట. అలా కూడా కొన్ని కొన్ని ఇప్పుడు అది కూడా అంటే ఇప్పుడు మానసిక ఒత్తిడి నుంచి బయట ఎట్లా పడాలనేది కూడా ఒక భాగమేగా అలా కూడా.
పడడానికి. అవును. అవును.
అంటే ఇప్పుడు ఒక ప్రాణం బతికిందంటే ఆయన మానసిక ఒత్తిడితోనే కదా. అడిగే నేను బతకాల భూమి మీద, బతికిందాకంటే ఏం సక్కదనం లేదు అన్నాడు.
అవును.
కానీ ఆయనకు జీవితం మీద విరక్తి పుడితేనే ఆ నిర్ణయం తీసుకోండు, అంతేనా?
అవును.
అట్లా కూడా అట్లాంటి పాటలు రాయొచ్చు, మేలుకొల్పు పాటలు రాయొచ్చు, అలరించే పాటలు రాయొచ్చు, చిన్న చిన్న జానపద గేయాలతో మనం వాళ్ళని
అల్లరి చేయొచ్చు. ఓకే.
అట్లా చేయొచ్చు అనేది చూసిన. కానీ వాళ్ళు ఒకటే ముచ్చటకాన్నే నాకు ఏం చెప్పకుండా ఇది చేసిర్రు. నేను ఏం చెప్పలేదు, కోరుకుంది గదే, నేను పాట కోట్లాది మందికి చేరుకుంటుంది.
అంటే ఏం చెప్పలేదు. అహా! ఇప్పుడు పాట పాడిర్రు. మీరు జెప్పిర్రు ఇట్లా బతికిచ్చిర్రని జెప్పిర్రు. మీ గురించి జెప్పిర్రు. లాస్ట్‌కి వాళ్ళు రెడ్ ఇచ్చిర్రు గదా! రెడ్ ఇచ్చంగానే ఫస్ట్ ఎవరిచ్చిర్రు రెడ్?
నవదీప్ ఇచ్చాడు.
తర్వాత వీళ్ళిద్దరిచ్చిర్రు. ఓకే. ఇచ్చేటప్పుడే చెప్తారు గదా! ఏం జెప్పిర్రు? ఏం జెప్పలేదా? తాత 'బిగ్ బాస్' సెట్ కాదు మీకు. ఎందుకొచ్చారు? మీరు బయట చూసుకోండి ఏమన్నా అన్నారా? లేకుంటే ఉట్టిగానే రెడ్ ఇచ్చేసి పోండన్నారా?
అంటే Bindu Madhavi మీరు బిగ్ బాస్ హౌస్లో ఒదుగుతారో లేదో తాత నాకు డౌట్ఫుల్గా ఉంది అని ఆమె.
హ్మ్.
నువ్వు మీట్ అవుతావో లేదో తాత అని ఏమో Abijeet అన్నాడు.
ఆ!
మరి నాకు మీరు ఏం అవకాశం ఇచ్చిర్రు, నేను మీ ముందర ఏం ప్రదర్శన చేయలేదు, <clears throat> ఏం ఆట ఆడలేదు, మీరు ఇచ్చిన టాస్క్ ఏం చేయలేదు, ఎందుకు కారణం లేకుండా నన్ను ఇది చేసిరి చెప్పాలి కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు పాట నచ్చకపోతే నచ్చలేదు అనాలి, నా మాట నచ్చకపోతే నచ్చలేదు అనాలి. నేను గాడ మీరు దానికి ఏలాడబడమన్నారు, అది మాకు నచ్చలేదు అనురి.
అవును.
అంటే ఏదో ఒకటి చెప్పాలి కదా మరి.
పాపం అది కూడా ప్రయత్నించినావు.
అది కూడా ప్రయత్నం చేసిన, ఎగిరి అందుకొని ఏలాడబడ్డా, మాట్లాడమన్నారు, మాట్లాడి. ఇంకేం చెయ్యాలి? సరే అందరిలాగా నాకు ఇంకేమైనా మీరేమైనా అవకాశం ఇచ్చిరా?
హ్మ్.
ఇయ్యలేదు. ఎందుకు అంటే ఒక సామాన్య గొర్రెల కాపరి వేషధారణ అని, ఒక సామాన్య గొర్రెల కాపరి అని మీరు అట్లా ఓరసూపు చూసిర్రా అని అంటే నా అంతరాత్మకు అనుకున్నా. ఆహా సరే తీ అనుకున్నా. అంటే నేను ఒకటే నమ్ముతా, మంచితనం ఉన్నోడికి ఒక ప్రతిభ ఉండి నిరూపించుకోవడానికి దేవుడు మార్గాలు చూపిస్తుంటాడు.
అవును.
సరే ఇది ఈ మార్గము నన్ను వీళ్ళు ఇక్కడ ఆపేస్తుర్రు అంటే ఇంకేదో మంచి మార్గం నాకు దొరుకుతుంది అనేది నమ్మిన. కానీ నేను అక్కడ ఎక్కడ కూడా వాళ్ళు ఆ మాట అంటే నేను బతిలాడలే, భంగపల్లే, బాధపల్లే, ఏడవలే, తూడవలే, ఎట్లా పోయినో గట్నే వచ్చిన.
హ్మ్. హ్మ్. అంతే. కానీ నువ్వు కూడా జీన్ ప్యాంట్ ఏసుకొని, మంచిగా టీ షర్ట్ ఏసుకొని, అక్కడ చినిగిన బట్టలు, ఇక్కడ చినిగిన బట్టలేత్తే తొందరగా సెలెక్ట్ అయిపోయేటోడివి అని నేను అనుకుంటున్నా. ఇట్లా ఎళ్ళకుండా.
మరి అట్లానే చెప్పాలగా.
మళ్ళీ నువ్వు చెప్పేటప్పుడు ఫోన్ అన్నా చేయకపోతివి నేనన్నా చెప్పేటోడిని నీకు.
కాదు తాత, నువ్వు ఈ అవతారంలో ఉన్నావు కదా, ఈ గెటప్ తీసేసి నార్మల్గా నువ్వు ఎట్లా వస్తావో రాపు అంటే అప్పుడు వచ్చి
అవును. ఎవరికిచ్చిర్రు ఆ ఛాన్స్? ఎల్‌బిజిటి అమ్మాయి ఆయనకిచ్చిండ్రు. ఆ రెడ్ రెడ్ కలర్ ఏదో ఏసుకొచ్చింది చూడండి. ఆమెకిచ్చిర్రు నార్మల్‌గా. నీకెందుకు కక్ష కట్టుకున్నట్టు అసలు నాకర్థం కాదు.
అర్థం కాలే.
ఆ!
మరి ఆమెకు సాసు ఏదో ఉంది, మరి అట్లా కూడా నాకు కూడా అవకాశం ఇవ్వచ్చుగా.
అవును. అవును. లేడీగా వచ్చింది. ఒకసారి అబ్బాయిగా మారి రండంటే మళ్ళీ వాళ్ళు అబ్బాయిగా మారి వచ్చిండ్రు.
లేడీకి వచ్చింది, మళ్ళీ అబ్బాయిగా పాయింట్ అంగేసుకొని వచ్చిండు.
అవును. అవును.
మరి నేను కూడా గట్ల వద్దు, ఇప్పుడు నా దమ్మేందో కూడా మీరు తెలవాలి కదా.
హుహు. అవును.
నాది అంటే అక్కడికి వస్తుందా అక్కడికి రాదా అనేది మీరు అప్పుడు చెప్పాలి. అప్పుడు నేను తెల్లగా పుల్లగా తయారై వచ్చి రసరాగ రంజిత ఓ రమణీ మృదు మధుర భావ తరంగిని రా రావే నా కవిత నవనీత వృదిత, నీ అదరముపై చిరునవ్వులు చిలికి నా కనులలో వలపు కలిమిని నిలిపి నా కవితా హృదయన ఊహల ఊర్వశివై కవన సరసున కలువ కన్యవై కవ్వించి మురిపించే మురిపేము నీవి, కవన కథానాన మధుర డోలికల మై మరిపించే శృంగార మంజీర రసలీల హేళ, ఆహా వెన్నెల జాబిలివై వేకువ సంధ్యవై జగత్తునంత ఉషస్సు నింపి తమస్సు ననచగా రావే రసరాగ రంజితవు రమణి మృదు మధుర భావ తరంగిణి.
హ్మ్. ఏ! హ్మ్. ఇది పాడాలుండే అప్పుడు నీకు. తీగ తెగేటిది అప్పుడు.
ఏ మరి నువ్వు గొట్టం ఏదో గొంగడు ఉడవికి గొట్టం వేసుకొని రాపో తాత అంటే చూపిద్దు
అప్పుడు నీ రసికరాజు అంతా చూపెట్టేటోడివి.
చూపిద్దు చూపిద్దు.
నువ్వు తాతవా? లేకుంటే తాతకు తాతవా అని. హ్మ్.
ఆహా పలక జమ్మడి పండు లాంటి పరువాల ఓ లలనా, ఆ నా పానమంతా గుంజే నీ నయగార సోకుల వలన, నీ సింగారాన్ని చూసి బంగారమే చిన్నపోయిందే పిల్ల, నీ వయ్యారాన్ని చూసి వసంత కన్య వన్య తప్పిందే పిల్ల అని అప్పుడు గిసవంటివి అందుకుందు.
ఆ! పాడేటోళ్ళు. ఓకే.
మరి నాకు ఏడా మీరు అవకాశం ఇచ్చిర్రు?
హ్మ్. కానీ
ఇప్పుడు నువ్వే అన్నావు, ఈ లేడీ గెటప్ తీసేసి ఇంకా నువ్వు ఎట్లా వస్తావు నార్మల్గా రాపో అన్నావు.
అవును. జెంట్స్ అవును.
మరి నాకు అట్లా కూడా అవకాశం ఇయ్యలే కదా.
అవును.
సరే ఇదే గెటప్లో ఇంకో నీకు గిది ఇస్తాం, గిది చెయ్యి, గది ఇస్తాం, గిది ఆడు అని కూడా అనలే కదా.
ఇంకేంది ఒకటిచ్చిన టాస్క్ ఖతం చేసినావు కదా!
చేసిన తప్ప నేను ఎగురా, నేను అందుకోను, నా వల్ల కాదు అని.
చెయ్యనంటేనైనా తప్పుండేది. నా వల్ల కాదంటే అవునమ్మా నీకు ఇదే శాతనైతలేదు. ఇక నువ్వేం చేస్తావని పంపిస్తే ఒక రీతి ఉండేది. ఇంకొక ఆమె పేండ కూడా రాసిర్రు చూసినావా నువ్వు? ఒక పాపకు ఆమెకు కూడా రిజెక్ట్ చేసిర్రు పాపం. చెంపకు రాయమన్నది Bindu Madhavi. కానీ శ్రీముఖి తొందరగా తుడిచేసింది అది. అట్లా కూడా చేసిర్రు. కానీ వాళ్ళు కూడా సెలెక్ట్ కాలేదు.